అమ్మ వాళ్ళు వస్తున్నారు, కార్ బుక్ చేసినాను, కారు కూడా వస్తుంది. ఇక్కడ హెమటాలజీ డాక్టర్ దగ్గర ఓపీ తీసుకుని అక్కడ శైలోని అమ్మని అక్కడ లైన్లో నుంచి పెట్టిన. ఫైనల్లీ హెమటాలజీ దగ్గర డాక్టర్ దగ్గర అంత క్లియర్. కాలుకు సూది వేసింది అమ్మకి. మా పండుగాడు మేము కారు లేకపోతున్నా అని చెప్పేసి బాయ్ చెప్తున్నాడు హాస్పిటల్కి. చిన్న తల్లి బాయ్ చెప్తున్నా, బాయ్ చెప్పు. Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అంటే అమ్మ రిపోర్ట్లు ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే ఇవాళ సోమవారం వస్తాయి, మార్నింగ్ వచ్చేసిండు అని చెప్పిండ్రు. శనివారం ఫోన్ చేసిన, ఇవాళ మార్నింగ్ మార్నింగ్ రెడీ అవుతున్నాము. ఇప్పుడు 6:40 దాకా అవుతుంది. 6 o'clock నుంచి చూస్తున్నాం కానీ కార్ బుక్ అవ్వడం లేదు. నార్మల్గా ఎప్పుడైనా సరే 300 400 450 దాకా ఉంటుండే, 300 to 450 దాకా. ఇప్పుడు ఒకటేసారి 1000, 1100, కొంచెం పెద్ద కార్ అయితే 1300 1400 దాకా కూడా ఉంది అంటే ఓలాలా. అందుకని చెప్పేసి మళ్ళీ మా తమ్ముని ఫోన్ చేసి వాడు కొంచెం ఓలా, ఊబర్, ర్యాపిడో అన్నీ నడుపుతాడు అనమాట ఆటో. ఫోన్ చేస్తే మళ్ళీ ఊబర్లో బుక్ చేసిండు. ఇప్పుడు 400 ఏమో చూపించిందన్న వస్తుందని చెప్పిండు. బాచుపల్లిలో ఉందంట కారు, అంటే ఇక్కడ నుంచి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందంట. వస్తే 10 to 15 20 minutes లోపల వచ్చేస్తుంది. 7 కల్లా బయలుదేరుతాం. ఇంకా కారు వచ్చిందంట, దగ్గరికి వచ్చిందంట. ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందంట. ఇంతకుముందుకే ఒక బుక్ చేసి కూడా 10-15 నిమిషాలు అవుతుంటుంది. 2 కిలోమీటర్ డిస్టెన్స్లో అంటే సర్వీస్ రోడ్ నుంచి వస్తుంది అనమాట అది. అక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ గల్లీలోకి రావడానికి రాదు, కట్ చేసిన రోడ్డు. మళ్ళీ వెళ్ళి ముందు నుంచి తిప్పుకొని రావాలి మొత్తం. ఇంకా పోయి కార్ని తీసుకొని వస్తా. ఇప్పటికాడికైతే నేను, శైలు, అమ్మ, నాన్న, పాప అందరం వెళ్తున్నాము. కొంచెం అక్కడ హాస్పిటల్ దగ్గర అంటే కొంచెం లేడీస్ ఉంటే బాగుంటుంది కదా, అందుకని మా లేడీని తీసుకుపోతున్నాము. అమ్మ నాన్న కూడా రెడీ అయ్యి ఉన్నారు. అమ్మ నాన్న ఇద్దరు రెడీ అయ్యి వస్తున్నారు. కవర్లో మందులు, రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి, ఇందులో అన్నీ ఉన్నాయి. ఇందులోనేమో పాపకు సంబంధించి ఇది ఒకటి కప్పుకోవడానికి, బాగా కూల్ ఉంది వెదరు. ఇంకా కొంచెం అన్నము, 2 ప్లేట్లు కూడా పెట్టుకున్నారనమాట. ఆడిపోయిన తర్వాత టిఫిన్ చేస్తే ఒకరొకరికి 40-50 రూపీస్ అవుతాయి. అందుకని చెప్పేసి పాప ఇక్కడ బయటకు ఎత్తుకుపోయిందమ్మా. ఇంకా దాయ మరి. ఇంకా అమ్మ వాళ్ళు వస్తున్నారు, కారు బుక్ చేసినాను, కారు కూడా వస్తుంది. రండి ఇంకా. ఓకేనా? ఓకేనా? దా.
ముంగట డోర్ తీప నేను. ఓకే. ఎక్కు బా శైలు. నువ్వు ఎక్కు, ఎట్లనే ఎక్కు ఇంకా. ఎక్కని. కొంచెం కూడా జరగ.
ఓటీపీ చెప్పండి.
నా
హలో.
ఈ పిన్ నెంబర్ ఎంత ఒకసారి అడిగాను అడుగు.
4887.
4887. ఓకే ఓకే, సరే సరే. మొత్తం అయితే బయలుదేరిన ఇప్పుడే. ఇక్కడ నుంచి ఒక 26 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. ఒక 1 అవర్ పట్టవచ్చు, 50 minutes, 1 hour.
NIMS hospital gate దగ్గరికి వచ్చినాము. అటుగా 50 మినిట్స్ పట్టింది రూమ్ దగ్గర నుంచి హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్, అంటే ఇటు మెట్రో సైడ్ నుంచి వెళ్తుంది చూడండి, పంజగుట్ట ఎర్రమంజిల్ సైడ్ నుంచి వెళ్ళేది. అటు జీవీకే సైడ్ నుంచి వచ్చేది అది వేరే గేట్. అది ఇక్కడ మెయిన్ గేట్ నుంచి వెళ్తాను స్ట్రైట్గా లోపలికి. మార్నింగ్ టైంలో కొంచెం ట్రాఫిక్ ఉండదు కదా, అందుకని 40 మినిట్స్లోనే వచ్చేసినాము. ట్రాఫిక్ ఉంటే ఇంకా 1.5 అవర్ కూడా పడుతుంది. అదంతా ట్రాఫిక్ ఏరియానే కదా, మియాపూర్ నుంచి పంజగుట్ట దాకా ఇంకా మొత్తము.
రైట్ తీసుకున్నాను ఇంకా నుంచి.
ఇంకా స్టార్టింగ్లోనే లోపలికి వెళ్ళగానే ఫస్ట్ సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గర నుంచి రైట్ సైడ్ తీసుకుంటే ఇంకా అక్కడనే left side out patient block అని చెప్పేసి ఉంటుంది. ఇంకా అక్కడనే హిమటాలజీ డాక్టర్ దగ్గర చూపించినాం అమ్మకి.
అక్కడ అవుట్ పేషెంట్ బ్లాక్ ఉంది కదా.
ఇదిగోండి ఇక్కడనే.
స్కానర్ పనిచేస్తలేదన్నా. ఇక్కడ హెమటాలజీ డాక్టర్ దగ్గర ఓపీ తీసుకుని అక్కడ శైలోని అమ్మని అక్కడ లైన్లో నుంచి పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ న్యూరాలజీ కీళ్ళ నొప్పుల డాక్టర్కి అని చెప్పేసి, అంటే ఇక్కడ తొందర పని అయిపోతే ఆ డాక్టర్ కూడా చూపించుకుంటే ఒకటే రోజులో అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ మిలీనియం బ్లాక్ దగ్గరికి ఓపీ కోసం వెళ్తున్నా. ఇక్కడ ఓపీ తీసుకుంటే ఇక్కడ ఓపీ తీసుకుని లైన్లో పెట్టేసాం అనుకోండి. ఇది రెండు అయిపోతాయి అనుకుంటున్నా. చూద్దాం, ఇవాళ రెండు అయిపోతే బాగుంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే పెండింగ్ లేకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడనే మిలీనియం బ్లాక్. ఇక్కడ లైన్ బాగుంటుంది, చూద్దాం ఓపీ తొందరగా దొరుకుతా లేట్ అయితే. ఇక్కడ ఇంతమందికి అయితే ఓపీ పేషెంట్ దగ్గర హిమటాలజీ డాక్టర్ దగ్గర తొందరనే దొరికింది ఓపీ. ఇక్కడ చూడాలి ఇంకా లోపల బయట బయట తెచ్చిన సన్నగా చినుకులు పడుతున్నాయి. మా వాళ్ళు వచ్చి బయట కూర్చొని పోయి తింటున్నారు చూడండి. హిమటాలజీ దగ్గర, న్యూరాలజీ దగ్గర రెండు దగ్గర ఓపీలు తీసుకున్నాము. కానీ హిమటాలజీ డాక్టర్ దగ్గర రిపోర్ట్స్ 10:30కి వస్తాయన్నారు. 10:30కి రిపోర్ట్స్ తీసుకొని ఇతను కలిసిన తర్వాత న్యూరాలజీ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ లైన్ బాగుంది. అక్కడ లైన్ ఓపీ తీసుకోవడానికి నాకు 30 మినిట్స్ దాకా పట్టింది. ఇక్కడ హిమటాలజీ డాక్టర్ దగ్గర డైరెక్ట్ వెళ్ళంగానే ఓపీ ఇచ్చేసిండ్రు. ఏం కూర చేసినావు శైలు? మామిడికాయ తొక్కు, రేషన్ బువ్వ.
ఏ బువ్వ ఎన్ని పైసలు?
మా అమ్మ చూడండి, అన్నం తీసుకురాకపోతే నలుగురికి టిఫిన్ చేయడానికే ఈయన 200 దాకా అవుతుండే అని అంటుంది.
మంచిగా ఇంత తినొచ్చు, కడుపులో ముగ్గురు ఆసనం.
సరే సర్లే తింటాం ఇంకా. తినేసి పోయి లైన్లో కూర్చుంటాం. 10:30కి అట్లా అన్నారు. ఒకవేళ రిపోర్ట్స్ వచ్చింటే ఇప్పుడే లైన్ వచ్చినది డాక్టర్ని కలవడానికి. డాక్టర్ 8కి వచ్చినాడు. తినేసి వెళ్ళిపోయి లైన్లో కూర్చుంటే ఇంకా 10:30కి కలిసి న్యూరాలజీ దగ్గరికి వెళ్ళాలి, కీళ్ళ నొప్పుల డాక్టర్ దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, తినేసిన. నాన్న నేను తినేసిన, శైలి ఇంటి దగ్గర తినేసింది, అమ్మని కాసేపు తినని చెప్పేసిన. మా చిన్న తల్లిని కూడా కొద్దిగా ఇంటి దగ్గర తినేసి వచ్చింది. నేను తినేటప్పుడు కూడా కొంచెం తినేది మా చిన్న తల్లి. డాడీ అట డాడీ, ఎవరు డాడీ? ఇగో నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు అయిపోయినాయి. అన్నం తినాం, నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు తీసుకొస్తాం దా. వస్తావా? నేను పోయేతనా? నీళ్ళు అయిపోయినాయి. అక్కడ ముందర హోటల్ వేస్తారు. ఇంకా లోపల కూడా ఉంటాయి కానీ బాగా కూల్ ఉంటాయి. అక్కడ ముందర నార్మల్ వాటర్ ఉంటాయి, వాటర్ తీసుకొస్తే అయిపోతుంది ఇంకా. సరే వాటర్ తీసుకుని వచ్చేసి ఇంకా అందరం తినేసినాము. నాన్నకు ట్యాబ్లెట్ లేకపోతే ఇగో ఇదే మెడికల్ షాప్లో ట్యాబ్లెట్ కూడా తీసుకున్నా, ట్యాబ్లెట్ కూడా వేసుకున్నారు, అంతా అయిపోయింది. సన్నగా చినుకులు పడుతున్నాయి. ఇక్కడనే కూర్చున్నాం అనుకున్నాము 10:30 వరకు, కానీ సన్నగా చినుకులు పడుతున్నాయి, లోపల కూర్చున్నాం అని చెప్తే అమ్మ వాళ్ళు వెళ్తున్నారు చూడండి. నేను మా పండుగ కూడా వెళ్తున్నాం, ఇంకా వెళ్తున్నారు. లోపల కూర్చుంటే ఇంకా 10:30 10:40 అవుతుందేమో ఇంకా రిపోర్ట్స్ వచ్చేసరికి. తీసుకొని చూపించుకొని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాలి. ఫైనల్లీ హిమటాలజీ దగ్గర డాక్టర్ దగ్గర అంతా క్లియర్, అన్ని రిపోర్ట్స్ అన్ని చెక్ చేసి ఏం లేదు, నార్మల్గానే ఉంది. అది అది రక్త కణాలు ఏదో రెడ్ రక్త కణాలు ఎక్కువైనాయని చెప్పేసి కంప్లీట్ ఇచ్చిండ్రు. కానీ ఏం లేదు, అంత నార్మల్గా ఉంది. అన్ని రిపోర్ట్స్ అన్ని చెక్ చేస్తే అంత నార్మల్గా ఉందని చెప్పిండ్రు. మళ్ళీ ఇప్పుడు మోకాళ్ళ నొప్పుల డాక్టర్ దగ్గరికి పోతున్నాం. అన్ని రిపోర్ట్స్ అన్ని తీసుకొని ఇతను నార్మల్ ఇచ్చింది సార్ అని చెప్పేసి మళ్ళీ కలిస్తే అతను ఏమన్నా ట్యాబ్లెట్స్ ఇచ్చి మళ్ళీ ఎప్పుడు టైం చెప్తాడో మళ్ళీ వచ్చి కలవాల్సి వస్తుంది. ఇతనైతే హిమటాలజీ డాక్టర్ అయితే మళ్ళీ ఒక చిన్న టెస్ట్ రాసిండు. అంటే ఇప్పుడైతే అన్ని నార్మలే ఉన్నాయి. ఒక 1 మంత్ తర్వాత వచ్చి మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకోండి, అంటే అవి ఏమన్నా పెరిగినా తగ్గినా మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాం మేము, ఇప్పుడైతే నార్మలే ఉన్నాయని చెప్పిండ్రు. ఇంకా ఇప్పుడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అతని దగ్గర చాలా టైం పడుతుంది, చూడాలి. ఇంకా అతని దగ్గర వెయిట్ చేసి చూపించుకొని వెళ్ళాలి. ఇంకా కాలుకు సూది వేసింది అమ్మకి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే హాస్పిటల్ చూపించుకున్నాము. అక్కడ హెమటాలజీ డాక్టర్ దగ్గర, హెమటాలజీ అంటే బ్లడ్కి సంబంధించిన డాక్టర్ దగ్గర, తర్వాత కీళ్ళ నొప్పులకు సంబంధించిన డాక్టర్ దగ్గర చూపించుకున్నాము. అంతా నార్మలే ఉన్నాయి రిపోర్ట్లు, పెద్ద కంగారు పడాల్సింది ఏం లేదని చెప్పిండ్రు. ఇక్కడ మొత్తం అయితే 1 మంత్కి టాబ్లెట్లు ఇచ్చిన అనమాట. మొత్తం గోళీలు ఒక నెలకి ఇచ్చి పంపించిండ్రు. నెల తర్వాత మళ్ళీ 2 టెస్టులు రాసిన అనమాట. అంటే ఇక్కడ మోకాళ్ళకి సంబంధించిన కాళ్ళ నొప్పులకు సంబంధించిన డాక్టరు, తర్వాత అక్కడ రక్తానికి సంబంధించిన డాక్టరు, ఇద్దరు 2 టెస్టులు రాసిండ్రు. మళ్ళీ నెల తర్వాత 2 టెస్టులు చేసుకొని మళ్ళీ రండి ఎట్లా ఉంది అని చెప్పేసి చూసి మళ్ళీ ట్యాబ్లెట్లు మారుస్తామని చెప్పినారు అనమాట. ఇప్పుడైతే ఈ ట్యాబ్లెట్లు మొత్తము ఈయన కీళ్ళ నొప్పులకు సంబంధించిన డాక్టరే ఇచ్చిండు. ఆ రక్తానికి సంబంధించిన డాక్టరు అతను ఏమి ఇయ్యలేదు. కాకపోతే టెస్టులకే భారీగా ఖర్చు అయింది. దగ్గర 15,000 ఖర్చు అయింది టెస్టులకి, ఓన్లీ టెస్టులకి. అన్ని టెస్టులను చూసి ఏం లేదు నార్మల్ ఉందని చెప్పిండ్రు. మొత్తమే అయితే అంటే కొద్దిగా ఖర్చు అయినా పర్లేదు కానీ ఇంకా ఏం లేదని చెప్పేసరికి కొద్దిగా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయిపోయింది. మా అమ్మకైతే లాస్ట్కి వచ్చేమో మోకాళ్ళకు సూది వేసిండ్రు. బాధ అయితే సూదేసి ఆ మోకాళ్ళ నుంచి వాటర్ లాగా ఉంటే మొత్తం లాగేసిందంట. లాగేసి తర్వాత అందులోనే ఇంజక్షన్ చేసిండ్రు. ఇంకా అంటే ఆ కాళ్ళు కొంచెం బాగా నొప్పి ఉన్నది, అంటే కూర్చుంటే లేవలేకపోతుంది అనమాట. కింద కూర్చుంటే పట్టుకొని లేపాలి. నార్మల్గా కుర్చీ మీద కూర్చుంటే మళ్ళీ లేవగలుగుతుంది, కానీ కింద కూర్చుంటే పట్టుకొని లేపాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి సూది వేసిన దగ్గర అది అంటే అది నీరు మొత్తం లాగేసి ఇంజక్షన్ ఇచ్చేసిన మందులు. ఇంక ఇప్పుడైతే 1 మంత్కి అయితే ట్యాబ్లెట్లు రాసి ఇచ్చిండ్రు. ఈ 1 మంత్ తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు ఆ టెస్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి వస్తే సరిపోతుంది అనమాట. అదే విషయము. ఇప్పటికాడికైతే అంత హ్యాపీనే. కార్ బుక్ చేసిన. మధ్యలో మా ఫ్రెండ్ గాడు ఫోన్ చేసిండు, దారిలోనే ఓ చిన్న లక్కీ డ్రారా, నేను విన్ అయినా, కపుల్స్కి అయితేనే గిఫ్ట్ ఇస్తారు, వచ్చి నువ్వు శైలు ఇద్దరు వచ్చేటప్పుడు ఇట్లా దారిలోనే తీసుకొని వెళ్ళండిరా అని అన్నాడు. ఇంక అట్లే దారిలోనే ఎక్కడంటే JNT metro station దగ్గర అక్కడనే ఒకసారి దిగి అది కూడా చూసుకొని వెళ్దాము. ఓకేనా, వీడియో చేసి పెడతా, అన్నీ చూద్దాం. పండు పిలువురా, పిలువురా పండు, అమ్మను నాయనమ్మను తాతను పిలువురా, కారు వచ్చిందిరా. చూడు కారు బుక్ చేసినాం. అన్నా వచ్చిందా అన్నా? ఒక నిమిషం వచ్చేసాను. సెక్యూరిటీ కార్ తీయమని చెప్తున్నాడు. ఎక్కువ శైలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉందానా? అదే <laughs> ఏటీఎం అడుగుతాడు, ఏటీఎం ముందుకు వచ్చి. మా పండుగాడు మేము కారు లేకపోతున్నా అని చెప్పేసి బాయ్ చెప్తున్నాడు హాస్పిటల్కి. చిన్న తల్లి బాయ్ చెప్తున్నా, బాయ్ చెప్పు. అబ్బా.